అందమైన అమ్మాయిలు భార్యలుగా దొరుకుతారు. మామూలుగా దొరకటం కాదండి, అద్దెకి దొరుకుతారు. అది ఒక రోజా, వారం రోజులా, నెల, సంవత్సరమా అనేది మీ స్తోమతను బట్టి ఉంటుంది. అంటే భార్యే కానీ చట్ట ప్రకారం భార్య కాదు. భార్య చేయాల్సిన అన్ని పనులు చేస్తారు, కానీ చట్ట ప్రకారం ఇది పెళ్ళి కాదు. మన దేశం కాదండి, థాయిలాండ్. థాయిలాండ్లో ఈ సంస్కృతి బాగా పెరుగుతోంది రోజు రోజుకి. థాయిలాండ్ అనగానే మీకు తెలుసు, బ్యాంకాక్ దగ్గర నుంచి పట్టాయా దగ్గర నుంచి చాలా టౌన్స్ గుర్తొస్తాయి కదా. అక్కడే ఈ సంస్కృతి బాగా పెరుగుతోందండి. ఈ మధ్య కాలంలో ఒక ట్రెండ్ బాగా ఎక్కువైపోయిందని చెప్పి ఒక ఫేమస్ రైటర్ కూడా మెన్షన్ చేశారండి. The rise of rental wife, the rise of rental wife in Agneya Asia అండి, సౌత్ ఈస్ట్ ఆసియా అంటారండి. యాక్చువల్గా ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే కొరియా, జపాన్లో గర్ల్ ఫ్రెండ్స్ అద్దెకి దొరుకుతారండి. అంటే తాత్కాలికంగా ఆడపిల్లలు కొన్నాళ్ళు తమను తాము మగవాళ్ళకి అద్దెకిచ్చుకుంటారు. అంటే కొంతకాలం వాళ్ళతో ఉంటారు. అంటే ఒక రకంగా డేటింగ్ అనుకోండి, ఉన్నందుకు ఇంత ఫీజు అని చెప్పి వసూలు చేస్తారు. ఇక్కడ దాన్ని ఇంకాస్త అడ్వాన్స్డ్ మోడల్కి తీసుకొచ్చి ఒక భార్యలాగే ఒక సెటప్ అనేది ఏర్పాటు చేసేసారు. ఇప్పుడు వాళ్ళు భార్యలాగే యాక్ట్ చేస్తున్నారు, ఉంటున్నారు. అయితే అక్కడ ఆ మనిషి యొక్క ఎవరు, ఆ ఆడపిల్లకి ఏదైతే అందం, చందం, వయస్సు ఇవి ఉంటాయి చూడండి, దాన్ని బేస్ చేసుకొని ఈ రేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారండి. ఇండియన్ కరెన్సీలో పోల్చుకుంటే 1,40,000 నుంచి 1 కోటి రూపాయల దాకా ఈ రేట్ అయితే ఉంది. ఇప్పుడు కరెంట్ ట్రెండ్ అండి, అక్కడ బాగా సాగుతోంది. చాలామంది దీనివల్ల మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారని, ఆర్థిక స్వాతంత్రం వచ్చిందని, కాస్త ఫ్రీడమ్ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నారు. కానీ రెండో వైపు కూడా చూడాలి కదండి. Other side of the coin ఏంటంటే ఇది పెద్ద సామాజిక సమస్య అవుతుందేమో భవిష్యత్తులో, దాని మాట ఏంటి అని సామాజిక శాస్త్రవేత్తలు అంటున్నారు. ఏదేమైనా కానీ మీకు తెలుసు, బ్యాంకాక్ దగ్గర నుంచి, పట్టాయా దగ్గర నుంచి ఇక్కడికి ఎందుకు వెళతారు మనుషులు అంటే కాస్త మీకు తెలిసిందే కదా, సేద తీరడానికి. సేద తీరడం అంటే ఏ రకంగా అనేది మీకే వదిలేస్తున్నాను. ఈ వెళ్ళేవాళ్ళు ఆ ఆప్షన్స్ నచ్చట్లేదు. రెగ్యులర్గా అంటే ఉన్న అంతకాలం కూడా, వారం ఉన్నా, నెల ఉన్నా, 6 నెలలు ఉన్నా కానీ ఒక మనిషి ఉండాలని వీళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా 10 మందితో తిరగాలని వాళ్ళు కోరుకోవట్లేదు. ఎవరైనా ఒకళ్ళతో ఉంటే బెటర్ ఏమో ఈ షార్ట్ పీరియడ్కి అనుకుంటున్నారు. తర్వాత ఏమీ క్లెయిమ్ చేయరండి. అంటే ఇక్కడ ఏదైతే వివాహం వల్ల వచ్చిన రైట్స్ ఏమీ క్లెయిమ్ చేయరు, అంటే భార్యగా క్లెయిమ్ చేయరు. ఎందుకంటే అక్కడ భార్య అనే పదం లేదు కాబట్టి. కానీ రెంటల్ వైఫ్ అంటున్నారండి. ఈ ట్రెండ్ బాగా పెరుగుతుందండి, రోజు రోజుకి ఈ ట్రెండ్ పెరుగుతుంది. కానీ ఇక్కడ సమస్యలు కూడా వస్తాయి, అది కూడా ఆలోచించుకోవాలి. ఒకవైపు సామాజికంగా సమస్యలు వస్తే, రెండో వైపు మానసికంగా కూడా సమస్యలు వస్తాయండి. ఎవరైతే ఇలాంటి వాటిల్లో పడ్డారో, ఇలాంటి ఎమోషన్స్ని అంటే ఇలాంటి అటాచ్మెంట్స్ని కొన్నాళ్ళైనా కానీ ఇంకొకరితో మెయింటైన్ చేసుకున్నప్పుడు, పెట్టుకున్నప్పుడు మళ్ళీ అందులోంచి ఆ బంధం నుంచి బయటికి రావడం కూడా చాలా కష్టం అవుతుంది.
వచ్చాక కూడా ఒకవేళ అతి కష్టం మీద వచ్చినా కూడా జీవితకాలం అవి వెంటాడుతూ ఉంటాయండి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఒక్కోసారి పిల్లల్ని కంటం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం కరెంట్ ట్రెండ్ అలా ఉంది. సో మరి ఇలాంటి ట్రెండ్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, వాటిని మనం డిస్కస్ చేయటం ఇంపార్టెంట్ కాబట్టి డిస్కస్ చేస్తున్నాం. ముఖ్యంగా అయితే ఇది థాయిలాండ్లోనే ప్రస్తుతానికి అక్కడే ఎక్కువ ఉంది, ఇంకా విదేశాలకైతే పాకలేదు. జపాన్, కొరియాలో మాత్రం ఈ రెంటల్కి గర్ల్ ఫ్రెండ్ అది మాత్రం కంటిన్యూ అవుతోంది, అక్కడ ఉందండి. వీళ్ళు అక్కడి నుంచే స్ఫూర్తి పొందారని చెప్తున్నాం కదా. ఇక బ్యాంకాక్ వెళ్ళేవాళ్ళు మాట్లాడితే బ్యాంకాక్ వెళ్ళేవాళ్ళు ఎందుకు వెళ్తున్నారు, ఎన్ని రోజులు ఉండి వస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మీకే తెలుసు. సో మరి ఇలాంటి కల్చర్స్ డెవలప్ అవుతున్నాయి. అటు సొసైటీ పరంగా చూడాలి, మనం పర్సనల్ లైఫ్ పరంగా కూడా ఇలాంటి వాటిని కాస్త అబ్జర్వ్ చేయాలి, లాభ నష్టాలను కూడా చెక్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది ఇస్తున్నాను. మీకు ఇలాంటి కంటెంట్ కూడా నచ్చుతున్నట్టయితే కామెంట్లో చెప్పండి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ షేర్ చేసుకుంటూ ఉందాం, ఫాలో అవుతూ ఉండండి.